The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. విజయవాడలో బైపాస్ కళ చాలా ఏళ్లుగా కొనసాగుతుంది. అదిగో ఇదిగో ఇదిగో అంటూ నాయకులు కాలయాపన చేస్తూనే వస్తున్నారు. ఎట్టకేలకు 6 ఏళ్ల క్రితం వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణ పనులు మొదలయ్యాయి. పనులైతే మొదలయ్యాయి కానీ ఇప్పటికీ కొలిక్కి రాలేదు. 4 ఏళ్లలో పూర్తి చేస్తామని చెప్పారు. చివరకు ఈ ఏడాది ఏప్రిల్ని డెడ్ లైన్గా పెట్టారు. కానీ కొలిక్కి వస్తున్నటువంటి దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఏమైంది? ఎందుకని జాప్యం జరుగుతుంది? ఇప్పటికే వెస్ట్ బైపాస్ రోడ్లో గొల్లపూడి నుంచి పెదఅవుటపల్లి వరకు రాకపోకలకి అనుమతి ఇచ్చేశారు. మధ్యలో ఎక్స్టెన్షన్ వైర్లు ఉన్నాయి కాబట్టి హెచ్టీ లైన్ కేబుళ్ళన్నీ తొలగించాలి కాబట్టి అంటూ కొన్ని నెలల పాటు జాప్యం చేశారు. కానీ ఎట్టకేలకు మొన్నటి సంక్రాంతి సందర్భంగా రాకపోకలకు అనుమతి ఇవ్వడంతో hyderabad vizag మధ్య vijayawada మీదుగా వెళ్ళేటువంటి వాళ్ళకి కాసింత సౌకర్యవంతంగా కనిపిస్తుంది. మరి vijayawada bypass రోడ్డు పూర్తిగా అనుమతించేది ఎప్పుడు అన్న ప్రశ్న మాత్రం ఇంకా కొనసాగుతుంది. విశాఖపట్నం తిరుపతి మధ్య రాకపోకలకి ముఖ్యమైనటువంటి vijayawada వెస్ట్ బైపాస్ రోడ్డు విషయంలో కృష్ణానది మీద నిర్మిస్తున్న వంతెన నిర్మాణ పనులు ఇంకా పూర్తి కాలేదు. ప్రస్తుతం పూర్తయ్యే దశలో ఉన్నాయి. రాబోయే 2 నెలల్లోనే పూర్తి చేస్తామని కాంట్రాక్ట్ సంస్థ చెప్తుంది. కానీ ఆ తర్వాత మూడో ప్యాకేజ్గా ఈ మొత్తం కాంట్రాక్ట్లో మూడో ప్యాకేజ్గా ఉన్నటువంటి కాజా నుంచి వెంకట్రాయనపాలెం వరకు ఉన్నటువంటి రోడ్డు నిర్మాణ పనులైతే కొలిక్కి వచ్చినటువంటి దాఖలాలు అయితే లేవు. ఏం జరుగుతుంది? గతంలో ఈ రోడ్డు నిర్మాణ పనుల కోసం చేసినటువంటి ప్రయత్నాల్లో amaravati విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వలేదు. దాంతో nhai అధికారులు నేరుగా కాజా వద్ద మెయిన్ రోడ్డుని కలిపేందుకు తగ్గట్టుగా ఈ హైవే నిర్మాణ పనులు పూర్తి చేయిస్తారు. బైపాస్ రోడ్డు పనులన్నీ నేరుగా ఎక్కడ కట్టింగ్స్ లేకుండానే సాగిపోయాయి. దాంతో ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం రావడం, amaravati నిర్మాణ పనులకు ప్రాధాన్యత ఇవ్వడం, దాంతో ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డు విషయంలో ఎక్కడికక్కడ రింగ్స్ కావాలనేటువంటి ప్రతిపాదనని ముందుకు తీసుకొచ్చింది. దీనికి nhai అధికారులు కూడా ఓకే చెప్పారు. కానీ ఇప్పుడు అక్కడ రింగ్స్ వేయాలంటే అనేక రకాల మార్పులు చేయాల్సి ఉంటుంది. అలైన్మెంట్లో పూర్తి మార్పులు చేయాల్సి ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనుల్లో అనేక రకాలుగా ఇన్ను అవుట్ వెహికల్స్కి తగ్గట్టుగా ఇచ్చేందుకు పూర్తి స్థాయి మార్పులకు శ్రీకారం చుట్టాల్సి ఉంటుంది. ఇది 3-4 చోట్ల జరగాలనేటువంటి ప్రతిపాదన రావడంతో కనీసం 2 చోట్లైనా ఈ బైపాస్ రోడ్డుకి ఇన్ను అవుట్ వెళ్లేలా రింగులు ఏర్పాటు చేసేందుకు తగ్గట్టుగా ప్రక్రియ ప్రారంభించారు. అయితే ప్రక్రియ ఇప్పుడు డిజైన్లు, ఆ తర్వాత పనులు, ఆ తర్వాత పూర్తి కావడం, ఇదంతా ఎప్పటికవుతుంది అనే విషయంలో ఎవ్వరికీ స్పష్టత కనిపించట్లేదు. దాంతో ఈ వెస్ట్ బైపాస్ పూర్తిగా ఎప్పటికి అందుబాటులోకి వస్తుంది అన్న దాని మీద ఎవరి దగ్గర సమాధానం లేదు. చివరికి NHAI అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఈ విషయం మీద స్పష్టత ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. The federal Andhra Pradesh అడిగినప్పటికి కూడా ఇంకా పరిశీలనలో ఉంది, ప్రతిపాదనలు ఉన్నాయి, వాటన్నింటినీ పరిశీలించిన తర్వాత మాత్రమే పూర్తి నిర్ణయానికి వస్తాము, ఆ తర్వాతే ఈ బైపాస్ రోడ్డు అందుబాటులోకి వస్తుందన్నట్టుగా రీజనల్ ఆఫీసర్ చెప్తున్నారు. మరి ఎప్పటికీ ఈ పనులు పూర్తయితాయి, ఎప్పటికీ vijayawada వెస్ట్ బైపాస్ అందుబాటులోకి వస్తుంది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే విజయవాడలో ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా బెంజ్ సర్కిల్ లాంటి ప్రాంతాల్లో, మహానాడు లాంటి జంక్షన్లో నిమిషాల తరబడి, గంటల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి వాహనదారులకు ఉంటుంది. అలాంటి పరిస్థితులు చక్కదిద్దేందుకు తగ్గట్టుగా పూర్తిగా బైపాస్ రోడ్డు అందుబాటులోకి రావాలని అంత ఆశిస్తుంటే బైపాస్ రోడ్డుకి ఇప్పుడు అమరావతి ప్రతిపాదనలు అడ్డంకిగా మారాయి. దాంతో అమరావతికి తగ్గట్టుగా అక్కడ బైపాస్లో రింగులు ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఎప్పటికి పూర్తయ్యాను, ఎప్పటికి పూర్తిగా రోడ్డు అందుబాటులోకి వచ్చాను తేలాల్సి ఉంది.